ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారం సాయంత్రం 4:41 చంద్రబాబు గారు మొత్తంగా 5 సంతకాలు అయితే చేయబోతున్నారు. ఛార్జ్ తీసుకున్న తర్వాత, అంటే బాధ్యతలు స్వీకరించిన తర్వాత గురువారం సాయంత్రం 4:41 మొత్తం 5 సంతకాలు అయితే చేయబోతున్నారన్నమాట. అయితే మరి ఈసారి ఉద్యోగులకు సంబంధించి ఏమైనా మోస్ట్ ప్రయారిటీలో ఉంటుందంటే దానికి సంబంధించి చూద్దాం అసలు ఏం చెప్పారు ఏంటనేది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన చంద్రబాబు గారు గురువారం సాయంత్రం 4:41 బాధ్యతలు అయితే స్వీకరించారు. సచివాలయంలోని మొదటి బ్లాకులో అధికారులు ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సిపై తొలి సంతకం అయితే పెడుతున్నారు. ఇక రెండో సంతకం ఏమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేయడానికి అయితే పెడుతున్నారు. ఇక మూడో సంతకం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ మనకి ఏదైతే గతంలో పెన్షన్ల పంపిణీ ఉందో ఆ పెన్షన్ల పంపిణీకి సంబంధించి డబ్బులు పెంచుతూ 4,000 పెంచుతూ సంతకం చేస్తున్నారు. ఇక నాలుగో చూసుకున్నట్లయితే స్కిల్ సెన్సస్ పై నాలుగో సంతకం పెడుతున్నారు. రాష్ట్రంలో ఉన్న యువత సంబంధించి వారికి ఏ ఏ స్కిల్ ఉంది, వారికి ఉన్న నైపుణ్యాలు ఏంటనేది అయితే సెన్సస్ చేయబోతున్నారన్నమాట. ఇక ఐదో సంతకం చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే అన్నా క్యాంటీన్లు అయితే ఉండేయో రాష్ట్రంలోని అటువంటి అన్నా క్యాంటీన్లు అయితే మళ్ళీ ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇలాగా 5 సంతకాలు అయితే చేయబోతున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి ఏదో ఒక అంశం అయితే ఉంటుందని చెప్పేసి అందరూ ఆశించారు ఉద్యోగ పెన్షనర్లు. అయితే వారికి భంగపాటు అయితే ఎదురైంది. అయితే వీరికి సంబంధించి ప్రత్యేకంగా తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి చంద్రబాబు గారు రేపు ఏ సంతకాలు పెట్టబోతున్నారు ఏంటి అనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.